తవణంపల్లి మండలంలోని గురుకవారిపల్లి పంచాయతీ పరిధిలో సుమారు 3 కోట్లు చేసే అభివృద్ధి పనులను సీనియర్ వైసీపీ నాయకులు, ప్రముఖ పారిశ్రామికవేత్త గురుకువారిపల్లి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా ZP chairman Govindappa Srinivasulu, Chittoor MP Reddappa, Puthalapattu నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ల ప్రారంభించారు. గురుకులవారిపల్లి పంచాయతీ పరిధిలో over head water tank, CC రోడ్లు, డ్రైనేజీ కాలువలు, గురుకువారిపల్లి పంచాయతీ భవనం, బస్ షెల్టర్లు, వైఎస్ఆర్ గ్రామీణ ఆరోగ్య కేంద్రం తదితర అభివృద్ధి పనులను ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు గురుకువారిపల్లి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ గత 40 సంవత్సరాలు ఈ పంచాయతీకి ఒక పంచాయతీ భవనం కూడా లేదని, ఈ రోజు జగనన్న ప్రభుత్వంలో మన గురుకువారిపల్లి పంచాయతీకి ఒక పంచాయతీ భవనం ఏర్పాటు చేసుకున్నామని, అలాగే గ్రామంలో శాశ్వత త్రాగునీటి సమస్య పరిష్కారం తీసుకువచ్చామని వివరించారు. మన గ్రామంలో ఇంత అభివృద్ధి జరిగిందంటే మన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆశీస్సులు ముఖ్య కారణమని తెలిపారు. ఈ సందర్భంగా గ్రామాన్ని ఎంత అభివృద్ధి చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. గురుకువారిపల్లి పంచాయతీలో పట్లపల్లి గ్రామంలో గురుకువారి చెంగల్రెడ్డి జ్ఞాపకార్థం ప్రకాష్ రెడ్డి సోదరుల ఆధ్వర్యంలో సొంత నిధులతో ఒక బస్ షెల్టర్ను, పొదుపు సంఘాల సమావేశం భవనంను ఏర్పాటు చేశామని వివరించారు. ఈ కార్యక్రమంలో మండల YCP convener CC Harireddy, MPP Geetha Harikrishnareddy, ZPTC Bharathi Madhukumar, vice MPP Patnam Pratap Reddy, Shobha Babureddy, సచివాలయ కన్వీనర్ శరత్ చంద్రారెడ్డి, మండల వైసీపీ నాయకులు గాంధీబాబు, పరమేశ్వరరెడ్డి, కిషోర్ రెడ్డి, మండల వైసీపీ యూత్ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వచ్చినప్పటి నుంచి ఇంతవరకు పంచాయతీ కార్యాలయం లేకుండా ఉండింది. పంచాయతీ కార్యాలయం ఓపెన్ చేసుకున్నాం ఈరోజు. అది మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి 4 ఏళ్ల ముందు మన గ్రామానికి వచ్చి ఆయన ఇచ్చిన ఒక భరోసా, ఈ పంచాయతీలు గెలిపించండి, ప్రకాష్ రెడ్డి గారికి హెల్ప్ చేయండి, గెలిపించండి, నేను 1 కోటి రూపాయలు ఇస్తాననేసి స్టార్ట్ చేసినాడు. అది 3 కోట్ల వరకు ఇచ్చాడు. ఆ 3 కోట్లు కూడా బసోదు టు పట్రపల్లి 40 లక్షలు, ఇంకొక సీసీ రోడ్డు ఒక 20 లక్షలు, overhead tanks 75 lakhs, community halls 50 lakhs, ఇంకా వైఎస్ఆర్ క్లినిక్, పంచాయతీ ఆఫీసు అన్నీ కలిపి 3 కోట్ల వరకు మనకు.
అసలు డ్రైనేజీ వ్యవస్థ అయితే స్తంభించిపోయింది. నడి వీధుల్లో గలీజ్గా ఉన్న రోజుల నుంచి ఈరోజు ప్రకాష్ అన్న గారు దాన్ని ఛాలెంజ్గా తీసుకొని ఊరు హరిజనవాడ అయితేమి, ఎస్సీ కాలనీ అయితేమి, ఎస్టీ కాలనీ అయితేమి, ప్రతి కాలనీలోకి వెళ్ళి చాలా చక్కగా మన డ్రైనేజీ వ్యవస్థని నిర్మూలించడం జరిగింది. అదేవిధంగా తాగునీరు సమస్య 40 సంవత్సరాలుగా వాళ్ళు తాత్కాలికంగా ట్యాంకులు పెట్టి తోలుకొని గవర్నమెంట్ ఫండ్కి ఒక్క చిల్లు పడతా ఉంటే అన్న సాస్ మీరందరూ కలిసి మన గవర్నమెంట్ని గెలిపిస్తే ఇదే.
ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుండి అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదు అంటున్నారు. 40 ఏళ్ల చరిత్రలో గురుగువారిపల్లిలో పరిపాలనలో ఉండింది, మీరు ఏమీ చేయలేకపోయారు. ఈరోజు మా జగనన్న వచ్చి, మా పెద్ద ఆయన వచ్చి, మా ప్రకాశన్ ఆధ్వర్యంలో ఈరోజు ఇన్ని అభివృద్ధి జరిగిందంటే ఈ యొక్క గురుకువారిపల్లి పంచాయతీని అంత అభివృద్ధి చేసినారంటే మీరు రాష్ట్రము, మండలాలు, రాష్ట్రాలు, జిల్లాలు లెక్కేసుకుంటే ఎంత అభివృద్ధి జరిగి ఉంటుందో మీ ఆలోచనకే వదిలేస్తున్నాము. దయచేసి ఇట్లాంటివన్నీ మాట్లాడకుండా అభివృద్ధి జరిగింది, ప్రతి ఒక్క కుటుంబం బాగుపడింది, ప్రతి ఒక్క ఊర్లోనూ.